Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ చిత్ర నిజస్వరూపాన్ని వినోద్కి తెలియకూడదని చిత్ర వాళ్ళ దత్తత నాన్నకి చెప్తారు కదా, ఇంకా రావుతో చెప్తూ ఉంటారు. చూడండి రావు గారు, చిత్ర ఎలాంటిదో మాకు తెలుసు, కానీ ఇప్పుడు వినోద్కి ఈ విషయాలన్నీ తెలిస్తే తను చాలా సెన్సిటివ్, తను ఎంత దూరమైనా వెళ్తాడు. నా తమ్ముడి జీవితం నాశనం అవ్వకుండా ఉండాలనే నేను ఇదంతా చేస్తున్నాను. కాబట్టి ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. మీరు చెప్పినట్టే చిత్ర ఒకప్పుడు చాలా సెల్ఫిష్ అయి ఉండొచ్చు, బట్ తన్ని నేను మారుస్తాను, తను మారుతుంది. మా ఫ్యామిలీలోకి ఒక్కసారి ఎంటర్ అయ్యాక వారిని మార్చుకోవడం మా బాధ్యత. మీరు ఎక్కువగా కంగారు పడకండి, టెన్షన్ తీసుకోకండి. అండ్ మీ వైఫ్కి హెల్త్ బాగాలేదని చెప్పారు కదా, ఇప్పుడే రాథోడ్ మీతో పాటు వస్తాడు. ఆ హాస్పిటల్కి వచ్చి బిల్ పే చేసి మీకు ఒక అకామిడేషన్ చూపిస్తారు రాథోడ్ అని అంటారు. వెంటనే చిత్ర వాళ్ళ నాన్న రావు పాపం అమర్ వైపు చూస్తూ, బాబు నేను డబ్బు కోసం రాలేదు అని అంటారు. చూడండి, మీరు చిత్ర వాళ్ళ మదర్ అండ్ ఫాదర్, అలాంటిది మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత మాదే, కాబట్టి మీకు అన్నీ రాథోడ్ చూసుకుంటాడు, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి ఇంకా అలా పంపించేస్తారు పాపం అమర్. ఇంకా బాగి అమర్ వైపు చూస్తూ, ఏమండి ఇప్పటికైతే ప్రాబ్లం సాల్వ్ అయింది, కానీ చిత్రని ఎలాగైనా మార్చాలండి, తను చాలా స్వార్థపరురాలు అని అంటుంది బాగి. అవును బాగి, ఎలాంటి బండ రాయైనా ఎప్పుడొకప్పుడు కరిగిపోవాల్సిందే, దేనికైనా కరగాల్సిందే. అలా చిత్ర మనసు కూడా కరగడానికి ఏదో ఒక మార్గం ఉంటుంది, దాన్ని మనం తెలుసుకోవాలంతే అని చెప్పి అమర్ బాగి అండ్ ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. బాగి దగ్గరికి పిల్లలు వస్తారు. మిస్సమ్మ మిస్సమ్మ నీతో మాట్లాడాలి రావా అని చెప్పి పక్కకు తీసుకువెళ్తారు. ఏంటి అని అడుగుతుంది మిస్సమ్మ. అది కాదు మిస్సమ్మ, రేపు ఇండిపెండెన్స్ డే కదా, మా స్కూల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, వాటితో పాటు ఎలక్షన్ కౌంటింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి ఆనంద్ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కదా, అందుకే ఆనంద్ గెలుపుని నువ్వు చూడాలి కదా, అందుకే నేను నిన్ను డాడ్ని అక్కడికి రమ్మని అడుగుదామనుకుంటున్నాను అని అంటుంది అంజు. ఏంటి ఆయన? నేను వస్తాను, నాకేం ప్రాబ్లం లేదు, బట్ మీ నాన్నే రేపేదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందన్నారు, మరి వస్తారో రారో తెలీదు అని అంటుంది బాగి. అయ్యో ఒక్కసారి వినిమిస్తమ్మా, నువ్వు చెప్తే డాడ్ కన్విన్స్ అవుతారు, కాబట్టి మేము డాడ్ విషయంలో ఒక డెసిషన్ కూడా తీసుకోవాలనుకుంటున్నాం, డాడ్కి చెప్పాలి అనుకుంటున్నాం. ఆనంద్ ఈసారి ఎలక్షన్స్లో గెలిస్తే ఆనందే లీడర్గా ఉంటాడని నేనే డాడ్కి చెప్తాను, కాబట్టి నువ్వే రేపు డాడ్ని తీసుకురావాలి మిస్సమ్మ అని అంటుంది అంజు.
సరే ట్రై చేస్తాను, మీరు మాత్రం నన్ను అక్కడ ఇరికిచ్చేయకూడదు, మీ నోటితో మీరే అవన్నీ చెప్పుకోవాలి సరేనా అని చెప్పి ఇంకలా చెప్తారనమాట. సరే అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. అప్పుడే ఇంకా అరుంధతి అక్కడగా నించుని ఉంటే బాగి అరుంధతి దగ్గరికి వెళ్తుంది. అక్క ఏంటి ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది. బాగి ఇవాళ షాపింగ్ మాల్ ఓపెన్ అయింది కదా, అంతా బాగానే ఉందా అని అడుగుతారు. ఏముందక్క అంతా బాగానే ఉంది, కాకపోతే అని చెప్పి జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. ఎన్ని రోజులని దాని విషయాన్ని మీరు దాచిపెడతారు? కరెక్టే, వినోద్ బాధపడతాడు, అలా అని మనం పక్కనే నల్లపిల్లని పెట్టుకొని తిరగలేం కదా అని అంటుంది అరుంధతి. కరెక్టే అక్క, కానీ చిత్రని ఎలా మార్చాలో అర్థం కావట్లేదు అని అంటుంది బాగి. ఏముంది, మీ ఫ్యామిలీలో జరిగే అన్ని విషయాల గురించి తనకు చెప్పు, స్వార్థం కంటే గుణం గొప్పదని తెలిసేలా చెయ్యి, అప్పుడు తను ఖచ్చితంగా మారుతుందని అనుకుంటున్నాను అని అంటుంది. సరే అక్క, రేపటి నుండి అదే పనిపై ఉంటాను. అక్క రేపు ఇండిపెండెన్స్ డే కదా, అందుకే స్కూల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తున్నారు, మీరు కూడా వస్తారు కదా అని అంటుంది. హా వస్తాను మిస్ అమ్మ, బాయ్ అని చెప్పి బాయ్ చెప్పేస్తుంది. ఇంకా అలా వెళ్ళిపోతుందనమాట బాగి లోపలికి. గుప్తా గారు ఇవాళ చాలా సంతోషంగా ఉందండి అని అంటుంది అరుంధతి. బాలిక గుర్తుపెట్టుకో, ఇంకొక 2 దినములు మాత్రమే నీకు సమయం ఉన్నది. ఈ 2 దినముల తర్వాత నీవు మా లోకానికి పయనం అవ్వాల్సి వస్తుంది అని చెప్పి అలా ఇంక అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారనమాట చిత్రగుప్త. ఇదేంటి ఈయన ఇలా అంటున్నారు, ఈ 2 రోజుల్లో నేను ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి అమర్ దగ్గరికి వెళ్తుంది. అమర్ యూనిఫామ్ వేసుకొని రెడీ అవుతూ ఉంటారు. ఇంకా బాగి ఏదో చెప్పాలి, పిల్లల కింద పిలుస్తున్నారని చెప్పి చెప్పడానికి లోపలికి వస్తుంది. ఇంకా అలా బాగి అమర్తో మాట్లాడదామా వద్దా అని చెప్పి ట్రై చేస్తూ ఉంటే ఇంకా అలా వెనక్కి వెళ్ళిపోవాలనుకుంటుంది బాగి. వెంటనే అమర్ బాగి చేయి పట్టుకుంటాడు. ఇంకా అమర్ వైపు చూస్తూ ఉంటుంది బాగి. ఏంటి అని సైగ చేస్తారు. ఏం లేదు అని అంటుంది బాగి. చెప్పు పర్లేదు అని సైగ చేస్తారు. ఏమీ లేదని సైగ చేస్తుంది బాగి. అలా ఇంకా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇంకా అలా బాగి మీరు ఒకసారి కిందకి రమ్మని పిల్లలు అడుగుతున్నారు కాబట్టి కిందకి వెళ్దాం రండి అని చెప్పి బాగి అంటుంది. అయినా సరే చెయ్యి వదలకుండా పట్టుకునే ఉంటారనమాట అమర్. ఇంకా వెంటనే చెయ్యి విడిపించుకొని రండి అని చెప్పి చెప్తుందనమాట బాగి. ఇంకా అలా అమర్ ఓకే అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే బాగి అమర్ వాచ్ ఉంటుంది కదా, వాచ్ మర్చిపోయారని చెప్పి ఇంకా అలా అమర్ దగ్గరికి వెళ్ళేలోపు అమర్ బాగి ఇద్దరు క్లోజ్గా కనబడతారు. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. అమర్ కూడా అలా స్టన్ అయి ఉండిపోతాడు. ఇంకా వెంటనే బాగి అక్కడి నుండి పరిగెత్తుకుంటూ కిందకి వచ్చేస్తుంది. ఇంకా అలా అమర్ కూడా ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. పిల్లలు బాగి దగ్గరికి వచ్చి మిస్సమ్మ మిస్సమ్మ అని పిలుస్తారు. హా ఏంటి అని అడుగుతుంది బాగి. అదే డాడ్తో మాట్లాడావా, డాడ్ని కన్విన్స్ చేసావా అని అడుగుతారు పిల్లలు.
దేని గురించి అని అడుగుతుంది. అయ్యో మిస్ అమ్మ, నిన్నెందుకు పంపించాం మేము? ఇవాళ ఎలక్షన్స్ కౌంటింగ్ జరుగుతుంది, ఆనంద్ గెలుపుని డాడ్ చూడాలనే కదా పంపించాం, నిన్న రాత్రే కదా విషయం చెప్పాను, మర్చిపోయావా అని అంటుంది అంజు. ఓ అవును కదా, చెప్పలేదు కానీ చెప్తాను అని అంటుంది బాగి. ఇంకా అమర్ అప్పుడే కిందకి దిగుతూ వస్తాడు. ఇంకా అమర్ వైపు బాగి చూస్తూ ఉంటే ఇదంతా గమనిస్తారు వినోద్ అండ్ మనోహరి. ఇంకా అలా బాగి అమర్ దగ్గరికి వస్తూ ఉంటాడనమాట అమర్. ఇంకా అమర్ అయితే బాగి చేతిలో ఉన్న వాచ్ని తీసుకొని తన చేతికి పెట్టుకుంటారు. ఏమండి మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది బాగి. ఏంటి అని అడుగుతారు అమర్. ఇవాళ ఇండిపెండెన్స్ డే కదా, కాబట్టి ఎలక్షన్స్ కౌంటింగ్ కూడా ఉంది, ఎస్పీఎల్గా ఆనంద్ నామినేట్ అయ్యాడు, సో ఇవాళ కౌంటింగ్ జరుగుతుంది, మీరు కూడా వస్తే బాగుంటుందని పిల్లలు ఆశపడుతున్నారండి అని అంటుంది బాగి. ఇంక ఇదంతా అరుంధతి గమనిస్తూ ఉంటుందన్నమాట కిటికీలో నుంచి. నాకు ఇవాళ అర్జెంట్ మీటింగ్ ఉంది, I can't అని చెప్తారు. ఏమండి వాళ్ళ ఆనందం కోసమైనా ఒప్పుకోవచ్చు కదా, ఎప్పుడు పిల్లలు ఇలా రిక్వెస్ట్ చేయలేదు, ఈసారి రిక్వెస్ట్ చేశారు కాబట్టి అని అంటుంది బాగి. ఓకే అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి బాగి వైపు చూస్తూ అలా వెళ్ళిపోతాడు అమర్. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. మనోహరి, హే బాగి, ఏం చెప్పావు అమర్కి, వెంటనే ఒప్పుకున్నాడు అని అంటుంది. ఇంకా పిల్లలందరూ thank you so much Baaghi Missamma అని చెప్పి హక్ చేసుకుంటారు బాగీని. పిల్లలు మీరు హ్యాపీనే కదా, హ్యాపీగా స్కూల్కి వెళ్ళండి, ఈవినింగ్ నేను మీ డాడీ వచ్చి చూస్తామని చెప్పి పంపించేస్తుంది. హే చెప్పు బాగి, అసలు అమర్ అంత ఈజీగా ఎలా ఒప్పుకున్నాడు అని అడుగుతుంది మనోహరి. ఇంకలా మనోహరి వైపు చూస్తూ ఉంటుందన్నమాట బాగి. ఎందుకు ఒప్పుకున్నారంటే నాకేం తెలుసు, ఆయన నన్ను ప్రేమిస్తున్నారు కదా అందుకే ఒప్పుకున్నారు, బాయ్ అని చెప్పి రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళిపోతుంది బాగి. వామ్మో, ఇలాగే వదిలేస్తే ఖచ్చితంగా అమర్ బాగీని ప్రేమిస్తాడు. ఇప్పటి వరకు ఆరు జ్ఞాపకాల్లోనే ఉన్నాడు, ఇప్పుడు బాగీని కూడా దూరం చేశాక బాగీ జ్ఞాపకాల్లో ఉండిపోతే నేను ఎప్పటికీ అమర్ని పెళ్లి చేసుకోలేను, కాబట్టి ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. మను, నేను నీకు హెల్ప్ చేస్తాను అని అంటుంది చిత్ర. హే, ఇది నువ్వు నిజంగానే మాట్లాడుతున్నావా అని అడుగుతుంది. నేను నీలా సెల్ఫిష్ కాదు మను అని అంటుంది చిత్ర. ఏంటి, కమాన్ అగైన్, మళ్ళీ చెప్పు, సెల్ఫిషా? సెల్ఫిష్కి మొహం అనేది ఉంటే అది నువ్వు, నన్ను అంటున్నావా అని అంటుంది మనోహరి. అది కాదు మను, నీ శత్రువు బాగి, నా శత్రువు కూడా బాగినే. ఒకసారి చూడు, సోషల్ మీడియాలో చూడు, ఎక్కడ చూసినా బాగి ఫోటోలే కనబడుతున్నాయి. నాది డబ్బైతే తనకి పేరు వస్తుంది, కాబట్టి తన్ని ఎలా అయినా ట్రాప్ చేయాలి, ఈ ఇంటికి దూరం చేయాలి, ఈ ఇంటికి మహారాణి అంటే కేవలం చిత్ర మాత్రమే అవ్వాలి అని పగబడుతుంది చిత్ర.
ఇది ఇలా ఉండగా అరుంధతి బాగీ కోసం వెయిట్ చేస్తుంటే బాగీ అరుంధతితో, అక్క నేను రెడీ అయిపోయాను, స్కూల్కి వెళ్దామా అని అంటుంది. హా వెళ్దాం మిస్సమ్మ అని చెప్పి ఇంకా ఇద్దరు స్కూల్కి బయలుదేరతారు. చిత్రగుప్తేమో, బాలిక నీకు గుర్తున్నదా, రేపటి వరకు మాత్రమే సమయం ఉన్నది, నువ్వు రేపటిలోగా నీ పతిదేవుడికి అన్ని విషయాలు తెలిసేలా చేయాలి, లేకపోతే ఏం జరుగునో చెప్పాను కదా అని అంటారు. సరే గుప్తా గారు, మీరు నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి. ఆ బాగి, అవును మీ ఇంట్లో మనోహరి కొంచెం బ్యాడ్ అని చెప్పావు కదా, మరి మీ ఆయనకి మనోహరి గురించి ఎప్పుడు చెప్తావు అని అడుగుతుంది అరుంధతి. చెప్పాలక్క, నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, కానీ తగిన ఎవిడెన్సే లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదక్క అని అంటుంది బాగి. చూడు బాగి, ఇలాంటి టైంలోనే ఎక్కడ పోగొట్టుకుంటామో అక్కడే వెతుక్కోవాలి అంటారు. అసలు ఈ కథంతా ఎక్కడి నుండి స్టార్ట్ అయింది, ఎవరి నుండి స్టార్ట్ అయింది, మను మీద నీకు ఎప్పుడు ఫస్ట్ డౌట్ వచ్చింది, ఈ విషయాలు నువ్వు తెలుసుకున్నావనుకో అప్పుడు మనోహరి గురించి ఈజీగా బయట పెట్టచ్చు అని అంటుంది అరుంధతి. అక్క అంటే మీరు చెప్పేది నాకు మనోహరి మీద ఫస్ట్ డౌట్ వచ్చింది, మనోహరి గురించి తెలిసింది సరస్వతి వార్డెన్ గారిని మా మావయ్య చేత యాక్సిడెంట్ చేయించిందక్క, అప్పుడు మను అంటే ఏంటో నేను తెలుసుకున్నానక్క అని అంటుంది బాగి. ఎస్ పర్ఫెక్ట్ బాగి, ఇప్పుడు నువ్వు సరైన ట్రాక్లోకి వచ్చావు కాబట్టి ఇప్పుడు ఆలోచించు, సరస్వతి మేడం ఎక్కడున్నారో ఆలోచించు, నీకు ఖచ్చితంగా క్లూ దొరుకుతుంది. ఆవిడ ఒక్కసారి నీకు కనబడిందంటే ఆవిడ చెప్తే ఆయన ఖచ్చితంగా నమ్ముతారు, మనోహరిని బయటికి గెంటేస్తారు, అప్పుడు నీకు ఆయనకి మధ్యలో ఇంకెవ్వరూ ఉండరు అని చెప్పి హ్యాపీగా చెప్తారు. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడనమాట అరుంధతిని బాగి. ఏమైంది బాగి, ఎందుకలా చూస్తున్నావు అని అడుగుతుంది. వెంటనే బాగి పాపం అరుంధతిని హక్ చేసుకుంటుంది. అక్క thank you అక్క, thank you so much, ఇప్పటి వరకు నాకు నువ్వు ఎంతో సపోర్ట్గా ఉన్నావక్క, నిన్ను నిజంగా ఒక సొంత అక్కలాగా దేవుడు నన్ను ఎందుకు పుట్టించలేదో నాకు అర్థం కావట్లేదక్క అని అంటుంది బాగి. చూడు బాగి, అన్ని రక్త సంబంధాలే సొంత బంధాలు అవ్వక్కర్లేదు, లేకపోయినా అందరూ ఇలాగే బంధాలు మంచితనం ఉంటే చాలు, ఎవరు ఎలాంటి వాళ్ళైనా వాళ్ళని మనం మార్చుకోవచ్చు. కాబట్టి నువ్వు సరస్వతి మేడం గురించి ఆలోచించని చెప్పి ఇంకా అరుంధతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా కరెక్ట్గా అరుంధతి బాగి ఇద్దరు కలిసి స్కూల్కి రీచ్ అవుతారు. స్కూల్లో పిల్లలందరూ ఇంకా హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తూ పరేడ్లో పర్ఫామ్ చేస్తూ లైక్ అన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటే ఎలక్షన్ కౌంటింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకప్పుడే కౌంటింగ్ చేస్తూ ఆ ప్రిన్సిపల్ మేడం ఇద్దరి మధ్యలో ఉత్కంఠగా ఎవరు గెలుస్తారు, who will be winner అని చెప్పి, who will be the SPL అని చెప్పి అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా కౌంటింగ్లో ఆనంద్ తనపై బంటిపై 30 ఓట్ల తేడాతో గెలిచాడు అని చెప్తుంది. ఇంకా అందరూ ఆనంద్ని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా ఆనంద్ ఎస్పీఎల్ అయ్యేసరికి అమ్ము అండ్ ఆకాష్ కూడా ఆనంద్ దగ్గరికి వస్తారు. కంగ్రాచులేషన్స్ రా అని అంటారు. Thank you అక్క అని చెప్పి హ్యాపీగా చెప్తారు. ఇంకా అలా అందరూ హ్యాపీగా ఉంటే అప్పుడే ఇంకా మీటింగ్ కంప్లీట్ చేసుకొని అమర్ అక్కడికి వస్తాడు. ఇంకా అమర్ అలా చూస్తూ ఉంటాడనమాట. బాగీ కూడా అమర్ దగ్గరికి వచ్చి, ఏవండి ఇప్పుడు మన పిల్లలే డ్యాన్స్ చేస్తారని చెప్పి చూస్తూ ఉంటారు. ఇంకా అలా చూస్తూ ఉన్నప్పుడు మనోహరి అండ్ చిత్ర కూడా అక్కడికి వస్తారు. వచ్చి ఎలా అయినా ఈ బాగీకి ప్రమాదం తలపెట్టాలి అని చెప్పి చాలా అంటే చాలా ట్రై చేస్తూ ప్లాన్లు వేసుకుంటుంది చిత్ర. ఇంకప్పుడే చిత్ర బాగీని పిలిచి, బాగీ అక్కడ నిన్నెవరో పిలుస్తున్నారు అని అంటుంది. ఇంకా వెంటనే చిత్ర అయితే అలా వెళ్తుందనమాట. వెళ్ళి బాగీ దగ్గరికి వెళ్ళేసరికి బాగీ ఒక రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళేసరికి ఇంకా చిత్ర వెంటనే ఆ రూమ్ని లాక్ చేసేస్తుంది. ఇప్పుడు చూస్తాను నిన్ను ఎవరు కాపాడతారో అని ఒక డార్క్ రూమ్లో వేసేసి పాపం అలా వెళ్ళిపోతుంది. ఇంకా పాపం బాగి డోర్ కొడుతూ హెల్ప్ మీ హెల్ప్ మీ అని చెప్పి అరుస్తూనే ఉంటుంది. అదంతా చూసిన అరుంధతి, అయ్యో ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి చాలా బాధపడుతూ, ఏవండి ఏవండి అక్కడ అక్కడ పాపం అండి పాపం అండి అని చెప్పి పాపం ఎంత అరుస్తున్న అమర్కి తెలియదు కదా, ఏవండి అని చెప్పి గట్టిగా అరుంధతి అరిచేసరికి ఒక్కసారిగా అమర్కి ఏదో స్పర్శ తగిలినట్లు అనిపిస్తోంది. ఇంకా వెంటనే ఏంటి నన్నెవరో పిలుస్తున్నట్లు అనిపిస్తోంది, ఏమైంది అని చెప్పి ఇంకా వెంటనే చూస్తూ ఉంటారు. అలా వెళ్ళి చూసేసరికి పాపం అక్కడ బాగి కుప్ప కూలిపోయి ఉంటుంది. ఒక్కసారిగా బాగి నా డోర్ గట్టిగా తన్ని బాగిని బయటికి తీసుకొచ్చి బాగిని ప్రేమగా హక్ చేసుకుంటాడనమాట అమర్. బాగి నీకేం కాలేదు కదా అని అడుగుతారు. ఏవండి అని అంటుంది పాపం బాగి. అయినా ఎవరిదంతా చేసింది అని అడుగుతాడు అమర్. అది చిత్ర నన్ను ఇక్కడికి రమ్మని చెప్పిందండి అని చెప్పి చెప్తారనమాట. ఇంకా వెంటనే చూస్తూ ఉంటాడనమాట అమర్. చిత్ర దగ్గరికి వెళ్తాడు. చిత్ర, నువ్వివాళ బాగీని డేంజర్లోకి నెట్టాలి అనుకున్నావు చూడు, నువ్వు బాగీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి. నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాం కదా అని, నీ గురించి నిజాలేవి మీ నాన్నకి చెప్పనివ్వకుండా చేశాం కదా అని నువ్వు నా భార్యకే ఇలా ప్రమాదం తెస్తాను అంటే నేను చూస్తూ ఊరుకోను. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, గుర్తు పెట్టుకో. లేకపోతే వినోద్ దగ్గర నువ్వు ఏమవ్వాలో నీకే అర్థమవుతుంది అని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు అమర్. అమ్మో జస్ట్ మిస్, లేకపోతే ఏమైపోయేదాన్నో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది చిత్ర. ఇంకప్పుడే కరెక్ట్గా పిల్లల్ని తీసుకొని అదే స్కూల్కి వస్తుందన్నమాట సరస్వతి వార్డెన్. ఇంకా స్కూల్కి వచ్చి పిల్లలతో, అందరూ ఇంకా మొత్తం వాళ్ళతో ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉండేసరికి ఆ పిల్లల్ని తీసుకొస్తుంది. ఇంకా సరస్వతి వార్డెన్ని చూస్తుందనమాట బాగి. మేడం అని చెప్పి మేడం దగ్గరికి వెళ్తుంది. ఇంకా ఆవిడ తప్పించుకోవాలని ట్రై చేస్తే బాగి సరస్వతి వార్డెన్ దగ్గరికి వెళ్ళి, మేడం మీరు మీ గురించే నేను ఆలోచిస్తున్నానండి, మీకు మనోహరి గురించి అన్ని నిజాలు తెలుసు కదా, ఒక్కసారి మా వారితో ఆ విషయాలని చెప్పండి, మీకేం కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా చెప్తుంది. వెంటనే అలా చూస్తూ ఉంటాడనమాట అమర్. అప్పుడే సరస్వతి మేడం అమర్ దగ్గరికి వస్తారు. సార్ అని అంటారు. మేడం మీరా? మీ గురించి నేను చాలా రోజులు వెయిట్ చేశానండి, ఇంతకీ మీరు అని చెప్పి అంటారు. సార్ మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి. అసలు ఆ రోజు ఏం జరిగిందో, మీ వైఫ్ చనిపోవడానికి కారణం ఎవరో మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అంటారు. ఒక్కసారిగా అమర్, చెప్పండి ఎవరు నా భార్య చనిపోవడానికి కారణం అని అడుగుతారు. సార్ మనోహరినే సార్, ఆ మనోహరి వల్లే ఇదంతా జరిగింది. మీ వైఫ్ని యాక్సిడెంట్ చేసి ఆ మనోహరినే చంపించింది. అది మాత్రమే కాదు సార్, నన్ను కూడా యాక్సిడెంట్ చేయించాలనుకుంది. తను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, ఒక బ్యాడ్ ఇంటెన్షన్తోనే ఇదంతా చేసిందని సరస్వతి వార్డెన్ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఇంకా అలా మనోహరి వైపు చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు అమర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.